శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో మునుపు ఎన్నడూ ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందబోతున్నారు. అనుకునేటువంటి సకల కార్య సిద్ధి. ఏ పని సంకల్పిస్తే మీకు, ఏ పని అంటే నేనేదో ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అయిపోవాలని వెంటనే అనుకుంటే కాదు, మన కష్టానికి తగ్గట్టుగా మనం ఏదైతే కోరిక కోరుకుంటూ ఉంటామో దానికి మించినటువంటి ఫలితాన్ని పొందడం అనేది ఈ సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి శుభదాయకంగా చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యలో అవగాహన పెరుగుతుంది. కుటుంబంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవనం గడిపేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. పిల్లలు కూడా మీ మాట వింటూ దుర్వ్యసనాల బారి నుంచి బయటపడి సత్ప్రవర్తన సద్బుద్ధి కలిగి చక్కగా చదువుకుంటూ వారి వారి పనులు వారు చేసుకుంటూ, ఉద్యోగస్తులైతే ఉద్యోగాలు చేసుకుంటూ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడిపేటువంటి సమయం ఈ యొక్క సెప్టెంబర్ మాసంగా చెప్పుకోవచ్చు. ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి నుంచి బయటికి వచ్చి ఆరోగ్యం చక్కగా చక్కబడి ఆనందదాయకంగా ఉంటారు. విందులు వినోదాలు, మీరు హుషారుగా ఆనందంగా ఉండేటువంటి మాసంగా ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంగా చెప్పుకోవచ్చు. బంధుమిత్రుల రాకలు, మీరు బంధుమిత్రుల ఇళ్లకు వెళ్ళటం, అందరూ కలవటం, పాత స్నేహితులు కలవటం, పాత స్నేహితుల వల్ల కొంత సహాయ సహకారాలు పొందడం, వారికి మీరు సహాయ సహకారాలు అందించడం, తద్వారా ఎంతో ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కనబడుతుంది ఈ యొక్క మాసంలో. అంతేకాకుండా విద్యార్థులు కూడాను ఉన్నతమైనటువంటి విద్యల కోసం ప్రయత్నించేటువంటి వారు ఈ మాసంలో ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం కనబడుతుంది. ఇక ఎవరైతే ప్రైవేటు ఉద్యోగస్తులు ఉంటారో వారి కూడాను ఉన్నతమైనటువంటి ఒక పదవీ యోగం పట్టబోతోంది. అది కూడాను స్నేహితుల సహాయ సహకారాలతో, అలాగే మీరు ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో మీ ఉన్నతమైనటువంటి అధికారుల వల్ల వాళ్ళ మన్ననలు పొంది వారి వల్ల మంచి లాభపడేటువంటి అవకాశం కూడా చక్కగా కనబడుతుంది. ప్రైవేటు రంగం వారు ఆ విధంగా ఉంటే, ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకి కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కావచ్చు, ఇట్లాంటి వారికి వారి ఎవరైతే సంకల్పం చేసి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో ఉన్నతమైనటువంటి ఉద్యోగం కోసం, స్థిరమైనటువంటి ఉద్యోగం కోసం వాళ్ళకి మంచి ఫలితాలు అందుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. వ్యాపారస్తుల విషయానికి వస్తే అత్యంత లాభపూర్వకమైనటువంటి వ్యాపారాన్ని యొక్క మాసంలో మీ యొక్క తెలివితేటలతో మంచి సంపాదన సంపాదించేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. అఖండమైనటువంటి లక్ష్మీ యోగం వ్యాపారస్తులకు పట్టబోతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను ఈ యొక్క మాసంలో వారికి ఉండేటువంటి పూర్వపు కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. కొత్త కొత్త వెంచర్లు వేయటం, ఆ వెంచర్స్లో కూడా మంచి వ్యాపారం జరగడం, ధనం మీరు ఊహించిన దానికంటే మంచి ఆదాయం రావడం, చాలా సంతోషకరంగా ఉండడం అనేది రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ యొక్క మాసంలో సూచించదగినటువంటి విషయం. ఇక షేర్ మార్కెట్ వారి విషయానికి వస్తే షేర్ మార్కెట్లో కొంతవరకు లాభాలు వస్తాయి, కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తే ఎక్కడా నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడవచ్చు, మంచి లాభాల బాటలో కూడా ఉండవచ్చు. ఈ యొక్క వృషభ రాశి వారికి మేషరాశిలో మంచి యోగం కలగాలి అంటే కందిపప్పుతో సాంబారు అన్నం తయారు చేసుకొని మంగళవారం రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆ గుడి ముందు ఉండేటువంటి బీదనారాయణులు ఎవరైతే ముష్టివారు ఉంటారో వారికి ఈ సాంబార్ అన్నం ఒక నాలుగైదు కవర్స్లో పెట్టుకొని వెళ్ళి ఒక నలుగురికి ఇచ్చేసి చక్కగా వాటితో పాటు ఒక చిల్లర కాయిన్ ఏదైనా one rupee, two rupees, three rupees ఇలాంటి కాయిన్స్ ఇంట్లో ముందుగా నీళ్ళలో తడుపుకొని వెళ్ళి ఆ దక్షిణ ఆ సాంబారు అన్నం ఒక పొట్లం వారికి ఇవ్వటం. ఇచ్చేటప్పుడు మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరాలని కోరుకోండి. చక్కగా కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. తప్పనిసరిగా మీరు అనుకునేటువంటి సకల బాధలు తొలగిపోతాయి. మీకుండేటువంటి పూర్వపు రుణ బాధలు కూడా తొలగిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాసంగా ఈ యొక్క సెప్టెంబర్ మాసం వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.